నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం అలంకృత శారీస్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి టెలిఫోన్ కాలనీలో, కొత్తపేట టెలిఫోన్ కాలనీలో జ్ఞాన సరస్వతి టెంపుల్ పక్కనే అయితే ఉంటుంది. అయితే ఈరోజు కలెక్షన్ అయితే కూడా అన్ని ఫ్యాన్సీ కలెక్షన్ చూడబోతున్నామండి. వీళ్ళ షాప్లో ఏంటంటే ఫ్యాన్సీ కలెక్షన్ అనేది చాలా చాలా బాగుంటుంది. అండ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఫ్యాన్సీలో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి చూడండి. ఒకటి కాదు రెండు కాదు, చూపిస్తే మనకి చాలా టైం సరిపోతుంది. బట్ ఏంటంటే రోజుకి అన్ని చూపించలేం కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నామండి. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. ఇదే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మనము వన్ బై వన్ డీటెయిల్గా చూద్దాము. అండ్ ఈరోజు ప్రైసెస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయండి?
600 నుంచి 3000 వరకు.
ఓకే, 600 నుంచి 3000 వరకు ఉన్నాయండి. దీంట్లో కోటాలు ఉన్నాయి. అండ్ మనకి ఇప్పుడు బిన్నీ క్రేప్ అని వస్తుంది. అండ్ మైసూర్ సిల్క్ శారీస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి శారీస్ అయితే చూపించబోతున్నాము. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలంకృత శారీస్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి.
సో ఇవాళ వీడియోలో అయితే కనుక మనకు లేటెస్ట్ కలెక్షన్స్ అయితే కనుక చూడబోతున్నామండి. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు ఎలాగ మనకు సంక్రాంతి ఫెస్టివల్ కూడా రాబోతుంది కాబట్టి సో ఫెస్టివల్కి మనకు కలెక్షన్స్ అయితే కనుక చాలా బాగున్నాయి అనమాట. సో పెట్టుబడికి యూజ్ అయ్యే శారీస్ ఉన్నాయి, అలాగే మనకు పార్టీ వేర్కి యూజ్ అయ్యే శారీస్ కూడా ఉన్నాయండి. సో కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్లోనే శారీస్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోలో ఏదైనా నచ్చితే మాత్రం మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు. సో మనం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుందన్నమాట. శారీస్ అమౌంట్ ఒకటి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందండి. విత్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో మెయిన్లీ కలర్ కాంబినేషన్స్ అలాగే డిజైన్స్ కూడా మనకు లేటెస్ట్గా వచ్చినటువంటి స్టాక్ అండి. సో ఫస్ట్ వెరైటీ కూడా వచ్చేసరికి మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అయితే కనుక ఉంటుందన్నమాట. సో లేటెస్ట్గా వచ్చిన డిజైన్ అనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక రష్యన్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. సో డిజైన్ వైజ్గా కూడా మనకు నీట్గా వచ్చిన వెరైటీ. సో అంతా కూడా మనకు బిగ్ సైజ్ ఫ్లవర్ డిజైన్ మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ the sari అనేది గోల్డెన్ సిల్వర్ జరీతో అయితే కనుక ఈ విధంగా బంచెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. సో ఒకటైతే కనుక స్మాల్ డిజైన్ ఉంటుంది. అండ్ ఇంకో ఫ్లవర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా big size flower design style అయితే కనుక ఆల్ ఓవర్ the sari అనేది ఉంటుంది. అండ్ బార్డర్స్ మాత్రం మనకు ఈ విధంగా లైన్స్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నామండి. అండ్ కింద పై బార్డర్ కూడా వచ్చేసరికి మనకు సేమ్ లైన్స్ బార్డర్ తోటి డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఈ శారీకి పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట. సో నీట్ ఫినిషింగ్ తోటి కనుక పళ్ళు డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి ఫ్లవర్ డిజైన్ మొత్తం కూడా మనకి ఈ విధంగా కంటిన్యూ అవుతుంది. విత్ స్టాజల్స్ కూడా మనకి ఈ విధంగా పళ్ళు డిజైన్కి అయితే కనుక అటాచ్ అయితే కనుక ఉంటుందండి. సో బ్లౌజ్ అంతా కూడా వచ్చేసరికి లైన్స్ బ్లౌజ్ అనమాట.
కాంబినేషన్ తోటి బ్లౌజ్ అనేది లైన్స్ బ్లౌజ్ ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి ఈ విధంగా బార్డర్స్ కూడా ఉంటుందండి. సో ఇందులో కూడా మనకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దామండి. సో కలర్స్ అన్ని కూడా మనకి ఇందులో డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. సో ప్రైజెస్ కూడా మనకు కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్ శారీ కాస్ట్ అయితే కనుక పడుతుంది. సో ఈ శారీ కాస్ట్ అనేది మనకు 3600 రూపీస్ అయితే కనుక పడుతుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. అండ్ ఇదొక కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది. సో ఫస్ట్ చూసిన కలర్ కాంబినేషన్ కన్నా కొంచెం డార్క్ కలర్ అనమాట. So light dark colour combinations ఇందులో ఉన్నాయన్నమాట. అండ్ ఇదైతే కనుక డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్. అండ్ ఇదైతే కనుక మనకు పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో ఇందులో అయితే కనుక కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో నీకు వచ్చిన స్టాక్ కాబట్టి మీకు ఇందులో కలర్స్ ఏమైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి సో స్క్రీన్ మన నెంబర్కి వాట్సాప్ చేయండి. కాస్ట్ మాత్రం మనకు 3600 రూపీస్ అయితే కనుక శారీ కాస్ట్ పడుతుంది. సో ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు బనారస్లోనే ఫ్యాన్సీ జార్జెట్ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. So green and blue colour combination sari అనమాట. సో టూ సైడ్స్ కూడా మనకు కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే కనుక ఈ విధంగా సేమ్ లెంత్లోనే బార్డర్ మొత్తం కూడా మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. And middle of the part వచ్చేసరికి స్మాల్ ఫ్లవర్ బుటీ అయితే కనుక మనకు సేమ్ లెంత్లోనే శారీ అంతా కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది ఈ బుటీస్ అనేది ఉంటాయండి. సో పళ్ళు డిజైన్ మాత్రం మనకు ఈ విధంగా dark blue colour combination contrast పళ్ళు ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ మాత్రం మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సో శారీ అంతా కూడా ఏదైతే డిజైన్ అనేది ఉంటుందో సో సేమ్ డిజైన్ తోటి బ్లౌజ్ పార్ట్ అనేది ఉంటుంది. సో హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో శారీ మాత్రం మీకు చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. అండ్ ఇందులో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే ఇంకా చూద్దాము. అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక ఆరెంజ్ కలర్ అండి. 1275 రూపీస్ శారీ కాస్ట్ పడుతుంది. Orange pink colour combination. So colours కూడా రేర్ కలర్స్ అనేది ఉన్నాయి. So pink with blue colour and ఇది ఒక కలర్ కాంబినేషన్. సో డార్క్ బ్లూకి విత్ ఎల్లో కలర్ అండి. సో టోటల్ 5 కలర్స్ ఉన్నాయి. ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మన నెంబర్కి వాట్సాప్ చేయండి. సో సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు ప్యూర్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో వైన్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక శారీ అంతా కూడా మనకి ఈ విధంగా సింగిల్ కలర్ తోటి ఉంటుందన్నమాట. సో బార్డర్స్ మాత్రం మనకి ఈ విధంగా ప్లెయిన్ బార్డర్ లాగా తీసుకొని ఇందులోనే మనకు బుటీస్ తోటి అయితే కనుక బార్డర్ అనేది చాలా బాగుంటుందండి. So middle of the part అంతా కూడా వచ్చేసరికి మనకు ఒక సేమ్ ఫ్లవర్ డిజైన్ తోటి కనుక సేమ్ లెంత్లోనే మనకు ఆల్ ఓవర్ శారీ అనేది మీకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి బుటీస్ అనేది ఉంటాయన్నమాట. సో పైన ఏ విధంగా బూటీస్ అనేది ఉన్నాయి. సో కింద బార్డర్లో మనకు లెంతీగా ఉంటుంది. సో బూటీ అంతా కూడా మనకు బిగ్ సైజ్గా ఉంటుందండి. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు డిజైన్ మాత్రం మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి శారీ కలర్ కాంబినేషన్. బ్లౌజ్లో వచ్చేసరికి మనకు బూటీస్ అయితే కనుక సెల్ఫ్ డిజైన్ బూటీస్ అనేది ఉంటాయండి. విత్ హ్యాండ్ పర్పస్కి ఈ విధంగా బార్డర్ డిజైన్ కూడా ఉంటుందన్నమాట. సో బ్లౌజ్ అయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుందండి. సో కాస్ట్ కూడా వచ్చేసరికి 2750 రూపీస్ పడుతుంది అనమాట.
సో కాస్ట్ వచ్చేసరికి 2675 రూపీస్ పడుతుందండి. సో ఇది వచ్చేసరికి ఇంకో colour combination. So total 4 colours ఉన్నాయండి. అండ్ ఇది ఒక కలర్. సో ఇది కనుక పర్పుల్ కలర్ అండి. సో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. So green with purple colour combination sari అనమాట. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు కలంకారీ డిజైన్ స్టైల్ అయితే కనుక ఆల్ ఓవర్ the sari అంతా కూడా ప్రింటెడ్ అనేది ఉంటుందన్నమాట. సో దీని మీద వచ్చేసరికి ఈ విధంగా మనకు బుటీస్ కూడా ఉంటుందండి. సో గోల్డ్ జరీ వీవింగ్తో ఈ విధంగా బుటీ మొత్తం కూడా ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక బుటీ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ బార్డర్ మాత్రం మనకు టూ సైడ్స్ కూడా purple colour combination contrast borders అయితే కనుక గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ మాత్రం మీకు లెంతీగా డిజైన్ తీసుకున్నాము. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు డిజైన్ కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి. సో ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. సో ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక గ్రీన్ కలర్ ఉంటుందండి. సో రామా గ్రీన్ కలర్ అనమాట. అండ్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1090 రూపీస్ పడుతుంది. సో ఇది ఒక colour combination. And next colour వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, లీఫ్ గ్రీన్కి విత్ పింక్ కలర్ అయితే కనుక ఉంటుంది. అండ్ ఎల్లో కలర్కి with blue colour combination and pink with green colour అండి. సో టోటల్ 5 కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ ఏమైనా నచ్చితే మాత్రం లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. సో ప్రైస్ కూడా మనకు ఓన్లీ 1090 రూపీస్ పడుతుందండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు ప్యూర్ సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక ఉంటుందండి. సో లుక్ వైజ్గా డిజైన్ కూడా మనకు చాలా బాగుందన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. సో పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. సో మెయిన్ బార్డర్స్ లాగా మనకు ఈ విధంగా డిజైన్ అనేది గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో అయితే కనుక ఫ్లవర్ డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా కంటిన్యూ అవుతుంది. అండ్ మిడిల్లో కూడా వచ్చేసరికి బుటీస్ అనేది మనకు బిగ్ సైజ్గా అయితే కనుక ఈ విధంగా ఒక ఫ్లవర్ డిజైన్ స్టైల్ అయితే కనుక బుటీ మొత్తం కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు మనకు సేమ్ ఇదే విధంగా ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్లో వచ్చేసరికి మనకు పైన విధంగా మనకు ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందో, సో డబల్ బార్డర్ లాగా అయితే కనుక డిజైన్ తీసుకున్నాము కింద బార్డర్లో అంతా కూడా వచ్చేసి. అండ్ పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంటుంది, సో రిచ్గా ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ మాత్రం మీకు సెల్ఫ్ డిజైన్ అండి. సో పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో హ్యాండ్ పర్పస్కి ఈ విధంగా బార్డర్ అనేది ఉంటుంది అనమాట. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. సో కాస్ట్ కూడా వచ్చేసరికి 3100 రూపీస్ పడుతుందండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. And peach pink colour combination ఒకటి ఉంది. అండ్ ఇది కనుక గ్రీన్ కలర్ అండి. So parrot green colour combination.
అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ ఉంటుంది. అండ్ ఇది కనుక బ్లూ కలర్ అండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. సో ఇది కూడా మనకు లేటెస్ట్గా వచ్చినటువంటి వెరైటీ అనమాట. సో డిజైన్స్ కలర్స్ ఏమైనా నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ శారీస్ ప్రైస్ అన్నీ కూడా మనకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. సో శారీ ప్రైస్ అయితే కనుక 3100 రూపీస్ పడుతుంది అనమాట. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు కచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో ఇది కూడా న్యూ వెరైటీ అనమాట. సో బార్డర్స్ అనేది మనకు ఈ విధంగా కాంట్రాస్ట్ రెడ్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుంది. సో శారీ అంతా కూడా మనకు బ్రౌన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇందులో కూడా మనకు చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక అయితే తీసుకున్నాము. సో బూటీస్ అంతా కూడా మనకి ఈ విధంగా గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి అయితే కనుక ఆల్ ఓవర్ the sari అనేది మనకు సేమ్ లెంత్లోనే బూటీస్ అనేది కంటిన్యూగా ఉంటాయండి. సో బార్డర్స్ మాత్రం మనకు టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ అనేది డిజైన్ తీసుకున్నాము. సో బార్డర్లో కూడా మనకు ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక బుటీస్ అనేది మనకు two sides same length borders ఉన్నాయన్నమాట. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు అయితే కనుక ఈ విధంగా ఉంటుందండి. So red colour combination contrast పళ్ళు. సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే కనుక ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయండి. అండ్ ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి అయితే కనుక చూద్దాము. సో కాస్ట్ వచ్చేసరికి మనకు 2400 రూపీస్ అయితే కనుక శారీ కాస్ట్ పడుతుందండి. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక peacock blue colour combination with pink colour అయితే కనుక ఉంటుంది. సో కలర్స్ అన్నీ కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అనమాట. సో గ్రీన్కి with blue colour combination and pink కలర్కి విత్ రెడ్ కలర్ అయితే కనుక ఉంటుందండి. సో అంచు కలర్ ఏదైతే ఉంటుందో మనకు same colour combination blouse plain ఉంటుంది. సో ఇది కనుక pink colour combination border. So ఇది కనుక డార్క్ బ్రింజల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ రామా గ్రీన్ కలర్కి విత్ రెడ్ ఉంటుంది. అండ్ గ్రీన్ కలర్కి విత్ బ్రౌన్ కలర్. అండ్ ఇదైతే కనుక ఆనియన్ పింక్ కలర్కి విత్ గ్రీన్ ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకు ఇందులో కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ కూడా మనకు న్యూగా వచ్చిన వెరైటీ అండి, కచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో కాస్ట్ కూడా మనకు 2400 రూపీస్ అయితే కనుక పడుతుంది. సో హోల్సేల్ ప్రైస్ అండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. శారీ అయితే కనుక చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా మనకు లుక్ వైజ్గా చాలా బాగుందండి. సో కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసరికి off white colour combination with peach pink colour అయితే కనుక ఉంటుందన్నమాట. సో పైన బార్డర్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా ప్రింటెడ్ బార్డర్ అనేది ఉంటుంది, విత్ జెరీ వీవింగ్ బార్డర్ కూడా ఉంటుందండి. సో డబుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి లీఫ్ డిజైన్ ప్రింట్ అనమాట. సో టూ కలర్ కాంబినేషన్తో డిజైన్ మొత్తం కూడా ఆల్ ఓవర్ the sari అనేది ఉంటుంది. సో పైన ఏ విధంగా మనకు ప్రింటెడ్ బార్డర్ విత్ జెరీ తోటి ఉంటుందో, సో టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా లెంతీగా అనేది ఉంటుందన్నమాట. సో మెయిన్లీ పళ్ళు పార్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇది పళ్ళు డిజైన్ అనమాట.
సో ఒక కలంకారీ డిజైన్ స్టైల్ అయితే కనుక పళ్ళు పాట అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ మాత్రం మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ అంతా కూడా మనకి ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది, లెంతీగా ఉంటుంది. సో హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక పింక్ కలర్ కాంబినేషన్ అయితే కనుక ఉందండి. సో శారీ కాస్ట్ కూడా మీకు 850 రూపీస్ పడుతుంది అనమాట. So baby pink colour combination. So పళ్ళు అనేవి కూడా మనకు డిజైన్ ఇంతకుముందు ఏదైతే చూసామో కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో టోటల్ 4 కలర్ కాంబినేషన్సే ఉన్నాయండి. కలర్స్ ఏవి నచ్చినా కూడా లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 850 రూపీస్ పడుతుంది, సిల్క్ కోటా వెరైటీ అనమాట. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ బిన్నీ సిల్క్ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. So wine colour combination sari అనమాట. సో బార్డర్స్ అయితే కనుక పింక్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుందండి. శారీ మొత్తం ప్లెయిన్గా తీసుకుని టూ సైడ్స్ కూడా మనకు జెరీ వీవింగ్ బార్డర్స్ అయితే కనుక ఉంటాయి. సో ఇదంతా కూడా మనకు గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. సో టూ డిజైన్స్ తోటి కనుక బార్డర్ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. సో టూ సైడ్స్ కూడా మనకు సేమ్ డిజైన్ తోటి కనుక కంటిన్యూగా బార్డర్ అనేది ఉంటుంది. పింక్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్గా ఉంటుందండి. అండ్ పళ్ళు డిజైన్ మాత్రం మనకు లైన్స్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అండి, విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయి. సో ఇందులో కూడా మనకు కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ అన్నీ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. శారీ కాస్ట్ అనేది మీకు ఓన్లీ 1090 రూపీస్ పడుతుందండి. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక డార్క్ నావీ బ్లూ కలర్కి విత్ గ్రీన్ కలర్ ఒకటి ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ అయితే కనుక గ్రీన్ కలర్ అనమాట. ఫ్యాబ్రిక్ మాత్రం మనకు చాలా సాఫ్ట్గానే ఉంటుంది. సో బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో same colour combination plain blouse అయితే కనుక ఉంటుందండి. సో ఇదొక కలర్. సో కలర్స్ ఏమైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. సో సింగిల్ పీస్ అనేది కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుందండి. శారీస్ అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. సో షిప్పింగ్ ఛార్జెస్ కూడా సపరేట్గా ఉంటాయండి. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో లుక్ వైజ్గా గ్రాండ్గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. సో పర్పుల్ కలర్కి విత్ బ్లూ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుంది. సో పైన అంతా కూడా కాంట్రాస్ట్ బోర్డర్ తీసుకొని సిల్వర్ జరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ మొత్తం కూడా ఒక బాక్సెస్ లాగా ఉంటుందన్నమాట. అండ్ శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ శారీ అయితే కనుక మనకు కంటిన్యూ అవుతుందండి. సిల్వర్ జరీ వీవింగ్ తోటి కనుక ఫ్లవర్ డిజైన్ బూటీస్ అనేది మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు డిజైన్ అయితే కనుక విధంగా ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ మాత్రం మనకు లెంతీగా డిజైన్ తీసుకున్నాము. సో పికాక్ డిజైన్ తోటి కనుక కింద వైపు బార్డర్ అంతా కూడా మనకు వీవింగ్ తోటి కంటిన్యూ అవుతుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు అండి. సో రిచ్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు బుటీ బ్లౌజ్ అనమాట. సో ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుందండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లోనే ఈ శారీ అయితే కనుక అవైలబుల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు సాఫ్ట్గానే ఉంటుందండి. సో శారీ ప్రైస్ మాత్రం మీకు ఓన్లీ 875 రూపీస్ పడుతుందండి. సో ఇవన్నీ కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇది కనుక గ్రీన్కి విత్ బ్లూ కలర్ ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక ఆఫ్ వైట్ కలర్కి విత్ గ్రీన్ కలర్ అండి.
అండ్ ఇది వచ్చేసరికి dark grey colour combination with blue ఉంటుంది. సో టోటల్ 5 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఏదైనా నచ్చితే మాత్రం లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. ఇంకొక వెరైటీ ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. సో బోర్డర్స్ అయితే కనుక ఈ సారీకి 2 సైడ్స్ కూడా గోల్డ్ జరీ తోటి కనుక కడ్డీ బోర్డర్స్ లాగా డిజైన్ తీసుకున్నాము. విత్ కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే కనుక ఉంటాయి. సారీ మొత్తం కూడా చెక్స్ డిజైన్తో పాటు మనకు ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అంతా కూడా మనకు 2-3 కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ప్రింటెడ్ లాగా ఉంటుందండి. సో 2 సైడ్స్ అయితే కనుక కడ్డీ బోర్డరే ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు మాత్రం మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి. సో ఇది పళ్ళు డిజైన్ అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ మాత్రం మీకు కాంట్రాస్ట్గా తీసుకొని చెక్స్ డిజైన్ తోటి అయితే కనుక బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో హ్యాండ్ పర్పస్కి కడ్డీ బోర్డర్స్ కూడా ఉంటాయండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక సాఫ్ట్గానే ఉంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక పీచ్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే కనుక ఉంటుందండి. సో ప్రైస్ వచ్చేసరికి మీకు ఓన్లీ 575 రూపీస్ అయితే కనుక సారీ ప్రైస్ పడుతుంది. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ పర్పుల్ కలర్కి విత్ ఎల్లో కలర్ అయితే కనుక ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ గ్రీన్ కలర్కి with pink colour and blue colour combination అండి. అండ్ ఇదైతే కనుక డార్క్ బ్లూ కలర్కి విత్ పింక్ అనమాట. సో వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 575 రేంజ్లో మనకి ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ అయితే కనుక ఉంది. సో ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు ప్యూర్ మట్కా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో ఇందులో మనకు 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో 3 కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. సో ఫస్ట్ కలర్ అయితే కనుక ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే కనుక ఉంటుంది. So green colour combination contrast borders అయితే కనుక ఈ శారీకి అనేది ఉంటుందండి. సో డిజైన్ కూడా మనకు డిఫరెంట్గా ఒక సన్ఫ్లవర్ డిజైన్ స్టైల్ అయితే కనుక గోల్డ్ జరీతో అయితే కనుక బూటీ డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ ఈ శారీకి బోర్డర్స్ మాత్రం 2 సైడ్స్ కూడా ఫ్లవర్స్ డిజైన్ తోటి అయితే కనుక 2 సైడ్స్ టెంపుల్ బోర్డర్ లాగా డిజైన్ కూడా ఉంటుందండి. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు మాత్రం మనకు ఈ విధంగా రిచ్ పళ్ళు అయితే కనుక ఉంటుంది, విత్ స్టాజల్స్ కూడా ఉంటాయండి. So green colour combination blouse అనమాట. సో బుటీ బ్లౌజ్ ఉంటుంది విత్ మనకి హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇది బోర్డర్. సో కాస్ట్ వచ్చేసరికి 2200 రూపీస్ అయితే కనుక శారీ కాస్ట్ పడుతుంది. సో 3 కలర్స్ ఉన్నాయండి. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక లెమన్ ఎల్లోకి విత్ బ్లూ అనమాట. సో ఇది పళ్ళు డిజైన్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా మనకు సేమ్ ఈ విధంగా డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇంకో కలర్ కాంబినేషన్ కూడా ఉంది. సో గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట, ఇది ఒక కలర్. సో ఈ 3 కలర్స్లో ఏదైనా నచ్చితే మటుకు లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. సో కాస్ట్ కూడా మనకు 2200 రూపీస్ అయితే కనుక పడుతుంది.
సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు బిన్నీ క్రేప్ సిల్క్ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో ఈ శారీ అంతా కూడా మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ అనమాట. సో టూ సైడ్స్ కూడా ఈ శారీకి అయితే కనుక గ్యాప్ బార్డర్ తోటి కనుక మనకు కంటిన్యూ అవుతుంది. అండ్ శారీ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు డోరియల్ లైన్స్ లాగా మనకు గోల్డ్ జరీ వీవింగ్ అంతా కూడా మనకు కంటిన్యూ ఉంటుందండి. అండ్ ఈ శారీకి పళ్ళు ఏదైతే ఉంటుందో మనకు లైన్స్ పళ్ళు అనమాట. సో ఈ విధంగా పళ్ళు డిజైన్ ఉంటుంది. సో గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చిన బ్లౌజ్ అయితే కనుక పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో ఆపోజిట్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ పార్ట్ అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. సో హ్యాండ్ పర్పస్కి గ్యాప్ బోర్డర్స్ అయితే కనుక ఉంటాయండి. సో ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ విత్ కాంట్రాస్ట్ తోటి కనుక ఉన్నాయన్నమాట. సో ఇదొక కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ ఇదైతే కనుక రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ ఉంటుంది. సో టోటల్ 4 కలర్స్ ఉన్నాయి. సో వీటిలో ఇందులో అయితే కనుక ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి పింక్ కలర్ ఒకటి ఉందండి. అండ్ ఇదైతే కనుక ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. సో ప్రతి శారీ కూడా మీకు బ్లౌజ్ పార్ట్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే కనుక ఉంటుందన్నమాట. సో శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి మనం సో శారీస్ ప్రైస్ అయితే కనుక మీకు 1775 రూపీస్ అయితే కనుక శారీ కాస్ట్ పడుతుంది. సో 4 కలర్స్ ఉన్నాయి. సో నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు లేటెస్ట్ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో తంచూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక ఉంటుంది. సో క్రీమ్ కలర్ కాంబినేషన్కి బోర్డర్స్ అయితే కనుక మనకు ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక ఉంటుందన్నమాట. సో మెయిన్లీ ఈ శారీకి అయితే కనుక బోర్డర్స్ డిజైన్ అయితే కనుక చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో ఈ విధంగా మనకు bird design with flowers design తోటి అయితే కనుక ప్రింటెడ్ స్టైల్లో బోర్డర్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ కూడా మనకు సేమ్ ఈక్వల్ బోర్డర్ డిజైన్ తోటి అయితే కనుక ఉంటుందన్నమాట. సేమ్ ప్రింటే ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా వచ్చేసరికి మనకు జెరీ వీవింగ్ తోటి కనుక ఆల్ ఓవర్ the sari అనేది గోల్డ్ జరీ తోటి కనుక ఉంటుందండి. సో బార్డర్లో ఏదైతే డిజైన్ అనేది ఉంటుందో మనకు పళ్ళు పాట అనేది ఈ విధంగా బిగ్ సైజ్ ప్రింట్ తోటి కనుక పళ్ళు డిజైన్ అయితే కనుక చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. So light fancy colour combination blouse అనమాట. అండ్ ఇందులో కూడా మనకు ఒక 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఓపెన్ చేసింది కాకుండా ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. సో 2 కలర్స్ కూడా మనకు ఫ్యాన్సీ కలర్స్ అండి. సో ఈ సారీ కలర్ కాంబినేషన్కి బార్డర్ అయితే ఇంకా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్ అండి. సో టోటల్ 3 కలర్సే ఉన్నాయి. శారీ కాస్ట్ కూడా మీకు ఓన్లీ 1650 రూపీస్ అయితే కనుక శారీ ప్రైస్ పడుతుంది. సో ఫ్యాబ్రిక్ కూడా మనకు డిజైన్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కూడా న్యూగా వచ్చిన వెరైటీ అనమాట. సో ఈ 3 కలర్స్లో ఏమైనా నచ్చితే మాత్రం లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు ఫ్యాన్సీ ఖాదీ సిల్క్ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. So green colour combination sari అనమాట. So dark bottle green colour తోటి ఉంటుంది. సో పైన బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మనకు లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ప్లెయిన్ బార్డర్ లాగా డిజైన్ తీసుకుని విత్ కడ్డీ బార్డర్ అనేది ఉంటుందండి. సో మిడిల్లో అయితే కనుక మనకు గ్రే కలర్ కాంబినేషన్ ప్రింట్ అంతా కూడా ఆల్ ఓవర్ the sari అనేది సేమ్ కంటిన్యూ అవుతుంది. సో పైన విధంగా మనకు ప్లెయిన్ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ కింద వైపు వచ్చేసరికి ఇక్కడ డిజైన్ స్టైల్ అయితే కనుక బార్డర్ అనేది మీకు లెంతీగా తీసుకున్నాము. అండ్ పళ్ళు డిజైన్ కూడా మనకు ఈ విధంగా కంటిన్యూ అవుతుందండి. సో ఇది పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి green colour combination fancy blouse ఉంటుంది. శారీ కాస్ట్ అయితే కనుక 699 రూపీస్ పడుతుందండి. సో ఇందులో మనకు కొన్ని డిజైన్కి సింగిల్ పీస్ ఉన్నాయి, అలాగే 2 పీసెస్ ఉన్నాయన్నమాట.
సో ఇంకొక డిజైన్ అయితే కనుక ఇది ఉంది. So off white colour combination sari. So ఈ డిజైన్లోనే మనకు ఇంకొక పీస్ కూడా ఉందండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండ్ సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ ఉందండి. సో ఇందాక టూ కలర్ కాంబినేషన్స్ కూడా సింగిల్ సింగిల్ పీస్ అనమాట. సో ఇందులో అయితే ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. సో ఇది కూడా సింగిల్ పీసే అండి, బ్లాక్ విత్ గ్రే కలర్ ఒకటి ఉంది. సో వీటన్నిటికి కూడా మనకు ఫ్యాన్సీ బ్లౌజే ఉంటుంది. సో ప్రైస్ మాత్రం మనకు సేమ్ ప్రైజే ఉంటుందండి, 699 రూపీస్ అనమాట. సో కలర్స్ డిజైన్ ఏమైనా నచ్చితే మాత్రం లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు కళ్యాణి పట్టు ఫ్యాబ్రిక్ అయితే కనుక ఉంటుందండి. సో లుక్ వైజ్గా అయితే కనుక గ్రాండ్గా ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా మనకు light blue colour combination with dark blue colour combination తోటి కనుక కాంట్రాస్ట్గా ఉంటుందన్నమాట. సో డిజైన్ కూడా మనకు అంతా కూడా డిఫరెంట్గా ఉంటుందండి. సో అంతా కూడా థ్రెడ్ వీవింగ్ తోటి కనుక డిజైన్ అనేది ఉంటుంది. విత్ గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఆల్ ఓవర్ శారీ అయితే కనుక సేమ్ ఇదే విధంగా ఉంటుందన్నమాట. సో టూ సైడ్స్ కూడా మనకు లెంతీ బోర్డర్స్ అయితే కనుక ఈ శారీకి అనేది కాంట్రాస్ట్గా బ్లూ కలర్ కాంబినేషన్ బోర్డర్స్ అయితే కనుక ఉంటాయి. అండ్ పళ్ళు కూడా మీకు రిచ్గా గ్రాండ్గా ఉంటుందండి. సో ఇది పళ్ళు డిజైన్. సో బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ బుటా బ్లౌజ్ అయితే కనుక ఉంటుందండి. విత్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. ఓన్లీ 1125 రేంజ్లో మనకి ఈ ఫ్యాబ్రిక్ అయితే కనుక అవైలబుల్గా ఉంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక మనకు పింక్ విత్ బ్లూ కలర్ అయితే కనుక ఉంది. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి గ్రీన్ విత్ రెడ్ కలర్ అండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి yellow and green colour combination ఒకటి ఉంది. అండ్ ఇది కనుక నావీ బ్లూకి విత్ పింక్ కలర్ అండి. ఓన్లీ 1125 రూపీస్ పడుతుంది. ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు కళ్యాణి పట్టు ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. సో కలర్స్ ఏమైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. రేట్ అయితే కనుక మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నాం అనమాట. సో రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా క్రీమ్ కలర్ కాంబినేషన్ తోటి కనుక లీఫ్ డిజైన్ ప్రింట్ అంతా కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మనకు సేమ్ ఇదే విధంగా ఉంటుందన్నమాట. సో ఈ శారీకి వచ్చిన బార్డర్స్ మాత్రం మనకు కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది గోల్డ్ జరీ వివింగ్ తోటి కనుక ఉంటుందండి. అండ్ కింద వైపు బార్డర్ మాత్రం మనకు గ్యాప్ బార్డర్ స్టైల్ అయితే కనుక లెంతీగా ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు డిజైన్ వచ్చేసరికి మనకు 3 డిజైన్స్ తోటి కనుక పళ్ళు విధంగా ఉంటుందండి. సో ఇది పళ్ళు డిజైన్. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా మీకు ఫ్యాన్సీగానే ఉంటుందన్నమాట. సో ఇది బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. 699 రూపీస్ అయితే కనుక శారీ కాస్ట్ పడుతుంది. సో మంచి ఫాలింగ్ మెటీరియల్ అనమాట. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సో క్రీమ్ కలర్ ఒకటి ఉంది.
అండ్ ఇది కనుక గ్రీన్ కలర్కి with pink colour combination. And ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్కి విత్ బ్లూ కలర్ అండి. అండ్ ఇది కనుక గ్రే అండ్ రెడ్ కలర్ ఉంటుంది. సో టోటల్ 5 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. సో కలెక్షన్ మొత్తం కూడా చూస్తారు కదండి. సో ఇంకా రెగ్యులర్గా మన షాప్లో కలెక్షన్ చూడాలనుకుంటే మాత్రం అలంకృత శారీస్ అని యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే సో మన షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తపేట టెలిఫోన్ కాలనీ జ్ఞానసరస్వతి టెంపుల్ పక్కకే ఉంటుంది.